కొడవలూరు మండలం నార్త్ రాజుపాళెంలోని పీఎస్ఆర్ కళ్యాణ మండపంలో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని టీడీపీ మండల అధ్యక్షుడు నాపా వెంకటేశ్వర్లు నాయుడు ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. సుమారు మూడు వందల పైగా వీపీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం టీడీపీ నాయకులు కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు కారకాటి మల్లికార్జున, పీఎస్సీఎస్ చైర్మన్లు బద్వేలు వినీల్ కుమార్ రెడ్డి, ఏకొల్లు వంశీధర్ రెడ్డి, నీటి సంఘాల అధ్యక్షులు వెంకటరమణారెడ్డి, నాయకులు పాటూరు రమేష్, చక్కా మదన్ మోహన్, మందిపాటి రమణారెడ్డి, బాబీ, సిద్ధార్థ, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కొండంత అండమన కోవూరుకు, గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు. ఓహో వేమిరెడ్డి ప్రశాంతమ్మ వేగు చుక్కల, వేదన తీర్చంగ జనం పెద్ద దిక్కులా.
వేదన తీర్చంగ జనం పెద్ద దిక్కులా.
అరే పసుపు జెండ పట్టుకొని కదిలే దుర్గల, ఇక అక్రమార్కులకు అక్క ఉక్కు పాతరా.
ఇక అక్రమార్కులకు అక్క ఉక్కు పాతరా.
కష్టమన్న మాట వింటే కాలు ఆగదక్కకు, కన్న తల్లిలాగా తోడుంటది కోవూరుకు. ఆదుకునే అండ తాను పేద గుండెకు, కొండంత అండమన కోవూరుకు, గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు. కనిగిరి కరకట్ట కథ ఏంటో తేల్చగా, ఇసుక మాఫియాల ముసుగును తొలగించగా,
ఇసుక మాఫియాల ముసుగును తొలగించగా,
అరే ఎదురు తిరిగినోళ్లపై అక్రమంగా కేసులు, వరద వేదనలు రైతులపై దాడులు,
వరద వేదనలు రైతులపై దాడులు,
అధికార మదమును అణచివేయగా అదిగో కదిలింది అగ్ని ఉగ్ర జ్వాలలా. సేవా గుణమే ఉన్న ప్రజానేతరా, కనుకే తన వెంట చూడు జనం జాతరా. వీర ఖడ్గమయ్యి అడుగులేస్తాదమ్మా, అన్యాయముంట నిగ్గదీసే అగ్గితనమ్మా.
అన్యాయముంటే నిగ్గదీసే అగ్గితానమ్మా.
నన్ను నమ్ముకున్న జనం నీడ అవుతానంటూ ప్రజాసేవ కొరకు ప్రశాంతమ్మ కదిలినదమ్మా.
ప్రజాసేవ కొరకు ప్రశాంతమ్మ కదిలిందమ్మా.
కొండంత అండమన కోవూరుకు, గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు.
యువతలోన చైతన్యం నింపి నడిపించగా, స్త్రీలు చిన్నారుల నిత్య ఆశ జ్యోతిగా,
స్త్రీలు చిన్నారుల నిత్యాశ జ్యోతిగా,
రైతు కూలి అన్నలకు ధైర్యమై నిలువగా, విద్యార్థులు ఉద్యోగుల భవిత భద్రతవ్వగా,
విద్యార్థులు ఉద్యోగుల భవిత భద్రతవ్వగా,
కోవూరు కొడవలూరు కొడవల్లై కదలగా, బుచ్చిరెడ్డి పాలెం జనం అక్కకు జై కొట్టగా, ఇందుకూరు పేట విడవలూరు మద్దతివ్వగా, వెల్లువాయ జనం వేమిరెడ్డికి ఓటయ్యగా, చంద్రబాబు సంక్షేమ వారధి తానై, నమ్ముకున్న జనం ఎదన నవ్వుల వానై,
నమ్ముకున్న జనం ఎదన నవ్వుల వానై,
అచల్ కదిలినాది ప్రశాంతక్క ప్రజాసేవకై, సైకిలి కోటేసి ఉందమ్మక్క సైన్యమై,
మనం సైకిల్ కోటేసి ఉందాం అక్క సైన్యమై.
కొండంత అండమన కోవూరుకు, గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు.
బ్లడ్ బ్యాంకు ఏర్పరిచి మా ఎమ్మెల్యే గారికి గిఫ్ట్గా ఇవ్వాలని అనుకున్నాము. యాక్చువల్గా ఏంటంటే మన వేమిరెడ్డి దంపతులు ఈ కార్యక్రమానే కాదు, యాక్చువల్గా స్కూల్స్ అనేతేమి, వాటర్ ప్లాంట్స్ అయితేనేమి, కాలువలు రైతులు కాలువలు తవ్వించేటైతేనేమి, ప్రతి ఒక్కటి చెప్పాలంటే సాయంకాలం దాకా టైం కూడా చాలదు. వీటన్నిటికీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము ఉడతాబత్తిగా మా కొడవలూరు మండలం మేము మా నాయకులు మేమందరం కలిసి ఈ బ్లడ్ బ్యాంకు, కేక్ కటింగు, చెట్లు చెట్లు నాటడము ఈ కార్యక్రమం చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నా కోఆపరేట్ చేసిన మా మండల నాయకులకి, ప్రతి విలేజ్ కార్యకర్తలకి, అందరికీ, ఈ బ్లడ్ ఇచ్చిన ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి తలుంచి నమస్కారం చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉంది.
ప్రతి ఒక్కరూ మన సొంత కార్యక్రమంగా ఎమ్మెల్యే గారి పుట్టినరోజు ఒక పండగ వాతావరణంగా ఈరోజు నార్త్ రాజుపాలెం కొడవలూరు మండలంలో జరుపుకోవడం జరుగుతుంది. దానికి పెద్దలు మన మండల పార్టీ అధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు గారు వారం రోజుల నుంచి ప్రతి ఒక్క నాయకుడిని, ప్రతి గ్రామాన్ని వెలికి తీసి వాళ్ళలో వాళ్ళ ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి ఈ కార్యక్రమాన్ని ఎంతో సక్సెస్ఫుల్గా చేశారు. అదేవిధంగా జీవనజ్యోతి కాలేజీ వారు వాళ్ళ యొక్క మొక్కలను వారు స్పాన్సర్ చేశారు మేడం పుట్టినరోజు సందర్భంగా. అదేవిధంగా లెండి కాలేజీ వాళ్ళు వాళ్ళ విద్యార్థులు కూడా స్వచ్ఛందంగా వచ్చి మేడం చేసే అభివృద్ధి పనులకి ప్రతి ఒక్కరూ ముగ్ధులై ఈ కార్యక్రమం పాల్గొని సొంతంగా, ఎందుకంటే రక్తం ఇవ్వడానికి చాలామంది వెనకాడతారు. ఈరోజు ఆటో సోదరులు అయితేనేమి, తెలుగుదేశం కార్యకర్తలు అయితేనేమి, మండల నాయకులు అయితేనేమి ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్యాంపులో పాల్గొని ప్రతి ఒక్కరు దీన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళకి ప్రత్యక్షంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం కూడా మన మా కో కొడవలూరు మండల ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ శ్రీహరిరెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది. దీని యొక్క వెనక మొత్తం ఉండి మోటివేట్ చేసిన ఒక్కసారి మా యొక్క అధ్యక్షుడు వెంకటేశ్వర నాయుడు గారికి మేము క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే ఆయనకి సన్మానం కూడా చేయాలి మేము ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత. ఇంత వయసులో కూడా మేడం అప్పగించిన బాధ్యతల్ని దగ్గరుండి ప్రతి ఒక్కరిని మేము నిద్రపోకపోయినా నిద్ర లేపి మరి మమ్మల్ని నిద్ర లేపి మరి ఈ కార్యక్రమాలు జయవంతం చేయిస్తున్నాడు. అతనికి మళ్ళీ ప్రత్యేక తెలియ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.